హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఇద్దరూ రిషి కశ్యపుడు ద్వితీ సంతానం. అసురవంశంలో పుట్టిన వీరు చాలా బలవంతులు. హిరణ్యాక్షుడు ప్రత్యేకంగా బలగర్వంతో, పోరాటాసక్తితో ఉండేవాడు.
హిరణ్యాక్షుడు ఒకసారి తన శక్తి చూపించడానికి భూదేవిని, పృథ్వీదేవిని సముద్రంలోకి ముంచిపెట్టాడు. అతనికి అనిపించింది, ఇక దేవతలెవరూ భూమిని రక్షించలేరు, నేనే సర్వలోకాధిపతి. భూమి సముద్రంలో మునిగిపోవడంతో జీవులందరూ నాశనం కావడం ప్రారంభమైంది. దేవతలు ఆందోళనలో విష్ణువును ప్రార్థించారు. ప్రభూ, హిరణ్యాక్షుడు భూమిని సముద్రంలో దాచేశాడు. ఆయనను ఆపకపోతే సృష్టి అంతరించిపోతుంది.
విష్ణువు ఒక వరాహం రూపంలో అవతరించాడు. భారీ గర్జన చేస్తూ సముద్రంలోకి దూకాడు. తన దంతాలతో భూమిని పైకి లేపి ఆకాశంలో మోసి మళ్లీ తన స్థానంలో ప్రతిష్ఠించాడు.
హిరణ్యాక్షుడు విష్ణువు రూపం చూసి సవాలు విసిరాడు. హిరణ్యాక్షుడు, ఓ వరాహా, నా శక్తిని ఎదుర్కో, భూమిని నువ్వు కాపాడలేవు. అక్కడే ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. దేవతలు చూస్తూ జయజయ నరహరి కాపాడు అంటూ ప్రార్థించారు.
దీర్ఘయుద్ధం తర్వాత విష్ణువు తన దంతాలతో, బలంతో హిరణ్యాక్షునిని సంహరించాడు. అతని దేహం సముద్రంలో పడిపోయింది. భూమి తిరిగి తన స్థానంలో ప్రతిష్ఠించబడింది. జీవజాతి కాపాడబడింది.
హిరణ్యాక్షుని వధతో హిరణ్యకశిపుడు కోపంతో మండిపోతూ విష్ణువు నా శత్రువు అని ప్రమాణం చేశాడు. అక్కడినుంచే హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని తపస్సు చేసి వరప్రాప్తి పొందాడు.
తర్వాత హిరణ్యకశిపుడు ఎలా వరం పొందాడు, దాంతో ఏం చేశాడు అనేది నెక్స్ట్ కథలో చూద్దాం.